అయిపోయింది.
ఏంటి అప్పుడే?
ఇదేమైనా పెద్ద ఫలక్నామా ప్యాలెసా? ఎప్పుడో అయిపోయింది.
ఇల్లుడిచినావా?
ఊడిసినా, తూడిసినా, తోమినా, ఎప్పుడో చేసిన.
తుడిచినావా? బాసాన్లు, వంట?
మీరు తినే టైంకి చల్లగా అయిపోద్దాం, ఓవెన్లో పెట్టుకొని తినండి.
సర్లే, ఇంటికేం వెళ్తావు ఇప్పుడు? కూర్చో, కబుర్లు చెప్పుకుందాం.
ఎందుకమ్మగారు, ఏమైనా పార్టీ ప్లాన్ వేసారా?
అంత సీన్ లేదు. మీ అత్తేమంటుంది?
ఆమెదే ఉందిలేండి అమ్మగారు, ఏదో ఒకటి మేనేజ్ చేసేయచ్చు. కానీ నా మొగుడే తింగరోడు, ఒక్కోసారి అమ్మంటాడు, ఒక్కోసారి పెళ్ళమంటాడు.
ఇంకో అమ్మాయి అంటే భయపడాలా గాని అమ్మా పెళ్ళామంటే దాంట్లేముంది?
అది కాదమ్మగారు ప్రాబ్లము, ఆడమ్మ మోజులో పడి ఆస్తంతా ఏడబోగొట్టుకుంటాడో అని నా భయం అంతా.
అబ్బో, ఎంత ఆస్తుందేంటి మీ అత్తకి?
అది ఓ పది ఎకరాల మామిడి, ఎనిమిది ఎకరాల జొన్న, ఐదు ఎకరాల చెరుకు, ఇంకో నాలుగు ఎకరాల వరి.
హా?
ఏంటి ఇవన్నీ పొలాలే?
అంటే మా చాలా పెద్ద కుటుంబం అయ్యగారు, అన్నీ పంచుకుపోగా మా ఆయనకు ఏడెనిమిది ఎకరాలు వస్తుంది కావచ్చు.
అబ్బో సుధా, నీ పేరు మీద ఎంత వస్తుంది?
వామ్మో. హా? హా. నేను చదువుకోవడానికి తీసుకున్న ఎడ్యుకేషన్ లోను, మా డాడీ నా పెళ్ళికి తీసుకున్న మ్యారేజ్ లోను మొత్తం కలిపి ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది.
అబ్బో,
ఆస్తి కాదు, అప్పు.
అబ్బో,
నీకేమన్నా తక్కువుందా?
సరే సర్లే, మన దరిద్రం గురించి దాని ముందు ఎందుకు డిస్కస్ చేసుకోవడం.
అవును, ఇంత ఆస్తి పెట్టుకొని ఇక్కడ పనిచేస్తున్నావేంటి?
వస్తున్నాయని చెప్పి తిని తొంగోలేం కదా అమ్మగారు. తిని తొంగుంటే మనిషికి గొడ్డుకి తేడా ఏముంటది అసలు? మనిషి అన్నా కుసింత పని చేయాలా. మీరు అయ్యగారు ఎట్ట పని చేస్తుంటారు, అలా ఉండాలా.
మేము పనిచేసేది అప్పులు తీర్చుకోవడానికి, ఆస్తులు దాచుకోవడానికి కాదు.
సర్లే, అయినా నీకు ఇల్లెలా గడుస్తుంది?
అదా, ఇక్కడ ఏడు ఇల్లులు, బయట రెండు హాస్పిటళ్ళు, రెండు షోరూమ్లు.
ఏంటి అన్నిట్లో పనిచేస్తావా?
కన్సల్టెంట్ సార్, పని ఎలా చేయాలో నేర్పిస్తుంటా.
ఆహా, ఓకే.
వామ్మో.
దీనికి నెలకెంత ఇస్తారు?
ఎంత చేసినా కూడా ఎనభై ఐదు దాట సార్.
ఎనిమిది వేల ఐదు వందలా?
కాదు సార్, ఎనభై ఐదు వేలు.
ఏంటి నీ నెల జీతం ఎనభై ఐదు వేలా?
అంటే sir, T V, fridge, washing machine, sofa, oven వీటన్నిటి ఈఎంఐలు కడితే చివరకు ముప్పై ఏళ్ళు మిగులుతాయి. మా ఆయన యాభై పట్టుకొస్తాడు.
రేపటి నుంచి మన ఇద్దరం దీని ఇంటికి పనికి వెళ్ళిపోతే బెస్ట్ ఏమో.
ఇప్పుడే వస్తా, ఒక్క నిమిషమే. హలో సేటు. ఆ సేటు, ఇచ్చేత్త సేటు.
ఎప్పుడొస్తావమ్మా? ప్రతిసారి ఇదే మాట చెప్తున్నావుగా.
సేటు ఈ నెలాఖరికల్లా ఇచ్చేత్త సేటు.
ఏందమ్మా ఇచ్చేది? నా పొలం కాగితాలు, ఇల్లు, బంగారం అన్ని తాకట్టు పెట్టి నీ డబ్బులు ఇచ్చాగా అమ్మా.
అంటే నేను పనిచేసే ఇళ్ళ వాళ్ళందరూ ఆస్తులు అమ్మైనా సరే నీ అప్పు తీర్చేస్తాను సేటు. ఒక్కసారికి వదిలే సేటు,
సరే తీ, ఈ ఒక్క నెల నేను ఆగుతా.
ఈ ఒక్కసారికి వదిలేసి పుణ్యం కట్టుకో సేటు.
ఆ పై నెల నువ్వు నాకు ఖచ్చితంగా డబ్బులు వేయాలి.
Thanks సేటు.
అమ్మ చారు, ఇన్ని అప్పులు పెట్టుకుని ఎంత బిల్డప్ ఇచ్చో.